Hello people, welcome back to our YouTube channel. మీకు తమ్నైల్ చూస్తే ఆల్రెడీ అర్థమైపోతుంది, we are going to Vijayawada. Hi చెప్పు.
Hi hi.
First ఇదే హాయ్ ఉండాలి, మళ్ళీ లాస్ట్ వరకు పెద్దానికి హాయ్ చెప్పకూడదు. ఓకే?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
మా మమ్మీ వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. మా మమ్మీ వాళ్ళు ఇంకా రాలేదు. మేమే ఫోర్కి స్టార్ట్ అవుదాం అనుకుంటే ఫోర్ థర్టీ కల్లా ఇక్కడ ఉన్నాము. వీళ్ళేమో ఇప్పుడు ఫైవ్ అయిపోతుంది, ఇంకెక్కడికి రాలేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఎంత వాళ్ళు రాగానే స్టార్ట్ అయిపోతాం.
ఇంకా మార్నింగ్ ఫైవ్ అయింది, మేమైతే కరెక్ట్గా స్టార్ట్ అయిపోయాము. కార్కి పెట్రోల్ కొట్టించేసి ఇంకా జర్నీ స్టార్ట్ చేసేసాం.
దొంగోడు ఎలా బతకాలి మరి? అలాగని బతకొచ్చు దొంగోడు ఎలా ఊపులాగా ఆడు బతకాలి.
ఇంకా ఇక్కడ వ్యూ అయితే అదిరిపోయిందనమాట. మేము మార్నింగే స్టార్ట్ అవ్వడం వల్ల కొంచెం మంచు ఎక్కువగా ఉంది, మాకు సరిగ్గా కనిపించలేదు. బట్ చాలా బాగుంది కనిపించినంత వరకు అయితే.
మందే ముక్కిపోతాయేమో అంటుంది మా అమ్మ. ఆవిడెవరు?
ఇంకా ప్రకాశం బ్యారేజ్ దగ్గరకు వచ్చేసిన తర్వాత మొదలైంది అసలైన ట్రాఫిక్ అనమాట. మేము చాలాసేపు ట్రాఫిక్లోనే ఉండిపోయాము. కార్ పార్కింగ్ దొరకడానికి చాలా టైం పట్టింది మాకు అసలు. మేము యాక్చువల్లీ కార్ పైన పార్క్ చేద్దాం అనుకున్నాము, బట్ అక్కడ ఆల్రెడీ మైక్లో అనౌన్స్ చేస్తున్నారు పైన పార్కింగ్ అస్సలు ఖాళీ లేదని చెప్పి. ఇంకా ఏమీ చేయలేక కిందే పెట్టాల్సి వచ్చిందనమాట కారు. ఇంకా గుడికి వస్తే పూలు పెట్టుకోవడం కంపల్సరీ కాబట్టి పూలు కొనుక్కొని పెట్టేసుకున్నాను. ఆకలికి ఉండలేక వాటర్ మిలన్ కూడా ఒకటి తినేసాను. ఇంకా మన చెప్పులు ఫోన్ కూడా కిందనే ఉంటాయి అనమాట కౌంటర్స్, అక్కడ ఇచ్చేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న బిల్డింగ్ మొత్తం కంపార్ట్మెంట్స్ అనమాట.
చేయాలి.
ఇప్పుడు తిరుపతిలో ఉంటాయి కదా ఒక్కొక్క రూమ్ లాగా, అలా ఇక్కడ ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్క కంపార్ట్మెంట్ లా అనమాట. మేము వెళ్ళిన ముందు రోజే ఇడుములన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. సో మాకైతే కొంచెం ఖాళీగానే ఉంది. దర్శనం అయితే చాలా బాగా అయింది అసలు. మేమందరూ విజయవాడ రావడం ఫస్ట్ టైం. ఎప్పుడు తల్లిని ఫొటోస్ లో చూడడం తప్ప బయట చూడలేదు. బయట చూస్తే ఎంత కళగా ఉన్నారంటే బాగా నచ్చేసారు నాకు.
ఇంకా
ఇంకా కొంచెం ఖాళీగా ఉండడం వల్ల వన్ అవర్ లో మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇంకా భోజనాలు పెట్టే దగ్గర అస్సలు ఖాళీ లేదు. ఆకలికి ఉండలేక కిందకైతే వచ్చేసాము. ఫస్ట్ ప్రసాదాలు తీసుకుని అక్కడే దగ్గరలో ఉన్న హోటల్లో భోజనం చేసేసామన్నమాట. ఇంకా పార్కింగ్ దగ్గరకు వచ్చేస్తే చాలా స్టాల్స్ ఉన్నాయి కొనుక్కోవడానికి ఏమైనా. ఇంకా కొన్ని తాళ్ళు తీసుకున్నాము. ఇంకా ఈ బబుల్ గన్ కూడా కొన్నారు. అసలు మా ఫస్ట్ ప్లాన్ అంతా వచ్చేసి విజయవాడ ఒక్కటే అనమాట. అది ఎప్పుడు దర్శనం అవుతుందో తెలియదు కదా, సో అది చూసుకొని వచ్చేద్దాం అనుకున్నాము. బట్ దర్శనం అయిపోయింది బేగా కాబట్టి ఇంకా ఈ మధ్యలోనే మనకి ద్వారపూడి అన్నవరం కూడా తగులుతాయి అనమాట. సో ఇంకా అవి కూడా విజిట్ చేసి వెళ్ళిపోదామని చెప్పి ఫస్ట్ ద్వారపూడి స్టార్ట్ అయిపోయాం మేము.
ఇద్దరే ఉన్నట్టు.
ఈ గోదావరి సైడ్ ఊర్లు అంటే చాలా ఇష్టం అని చాలా మంది అంటుంటే ఏంటో అనుకున్నాను, కానీ నాకు కూడా చాలా బాగా నచ్చాయి. ద్వారపూడికి మ్యాప్ పెట్టుకున్నాము. అదేమో హైవే నుండి చూపించకుండా సందులు సందుల్లో చూపించింది. మాకేమో ఫుల్ డౌట్ అనమాట. అందరినీ అడుగుతూ అడుగుతూ అయితే రీచ్ అయిపోయాం ద్వారపూడి. మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళాలంటే మనం అనుకుంటే సరిపోదు, దేవుడు అనుకుంటేనే మనం వెళ్తామంటారు కదా. అలా మేము అసలు విజయవాడ ఒక్కటే అనుకుని ఉంటే మాకు చూసారా మూడు గుళ్ళు దర్శనాలు కూడా చాలా బాగా అయిపోయాయి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ సందులో నుంచి తీసుకురావడం ఏమో కానీ మధ్య మధ్యలో సినారియోస్ అయితే సూపర్ అన్నమాట. మాకు లొకేషన్స్ కొన్ని చాలా బాగా నచ్చాయి. ఇంకా ఎక్కడ చూసినా రోడ్ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి. నేను ఆల్రెడీ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చూసాను. ఏంటంటే ఈ సంక్రాంతికి బయట నుంచి పండగకు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఇలా ఉన్నాయేంటి రోడ్స్ అని చెప్పి సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా పోస్ట్ చేస్తే మాత్రం ఆ ఏరియా యొక్క ఎమ్మెల్యేనే ఆన్సర్ చేయాలి అన్నట్టు చదివాను అనమాట. మేబీ దానివల్ల ఏమో రోడ్స్ అన్ని సూపర్ ఫాస్ట్ గా కన్స్ట్రక్ట్ అయిపోతున్నాయి. ఇంకా టెంపుల్ దగ్గరికైతే వచ్చేసామన్నమాట. నేను ద్వారపూడి అంటే ఏదో నార్మల్ టెంపుల్ అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ ఇది నా ఎక్స్పెక్టేషన్కి మించిపోయిందనమాట. చాలా పెద్ద టెంపుల్ అసలు. నేనైతే ఒక టూ మినిట్స్ షాక్లో ఉన్నా అసలు ఏంటి టెంపుల్ ఇంత బాగుందని చెప్పి. నాకైతే ఈ టెంపుల్ మొత్తం చూడడానికి నా రెండు కళ్ళు సరిపోలేదనమాట. నా ఫేవరెట్ అయితే ఈ ప్లేస్ అనమాట. ఆ రథం చూడండి ఎంత బాగుందో అసలు. కృష్ణుడు కూడా ఉన్నాడు. చాలా మంచిగా అనిపించింది నాకైతే అది. ఇంకా ఇక్కడ కోనేరు కూడా ఉందన్నమాట. స్వాములు ఇక్కడ స్నానం చేసి బట్టలు ఇక్కడే వదిలేస్తారంట. అంటే మా హస్బెండ్ ఆల్రెడీ ఫైవ్ టైమ్స్ స్వామి మాల వేశారు. సో తను ఎప్పుడు కూడా ఇక్కడికే వచ్చేవాడంట ఇడుములు చేసుకోవడానికి. మనకి స్టార్టింగ్ లోనే ఈ నటరాజ విగ్రహం కనిపిస్తది. ఎక్సలెంట్ ఉంటది అసలు చూడ్డానికైతే. వెనక ఆదియోగి స్టాట్యూ కూడా బిల్డ్ చేస్తున్నారు. అదైతే ఈ మహాశివరాత్రికి కంప్లీట్ అయిపోతుందంట. ఇంకా లోపలికి ఎంట్రీతోనే మాకు పెద్ద పెద్ద శిలా విగ్రహాలు కనిపిస్తున్నాయి. నాకైతే నిజం చెప్తున్నానా, కళ్ళు రెండు సరిపోలేదు. ఎటుపక్క చూడాలో కూడా అర్థం కాలేదు. అంత మంచిగా పెయింటింగ్స్ గానీ చాలా మంచిగా డిజైన్ చేశారు టెంపుల్ మొత్తాన్ని. ఇక్కడ మనకి శివపార్వతులు కూడా ఉంటారు. ఇంకా మన వినాయకుడు కూడా ఉంటాడనమాట. ఈ టెంపుల్ కి వస్తే మాత్రం ఓన్లీ అయ్యప్ప స్వామినే కాదు, ఇంకా చాలా దేవుళ్ళని మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. నేను నా లైఫ్ మొత్తంలో అయ్యప్ప స్వామి టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైం అసలు దేవుణ్ణి చూడడం కూడా. ఇదే మెయిన్ టెంపుల్ అనమాట. ఇందులోనే మనకి అయ్యప్ప స్వామి ఉంటారు. ఇంకా ఇక్కడ మనకి తెలియని చాలా దేవుళ్ళ టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట. నేనైతే ఫస్ట్ టైం కుబేరుడు టెంపుల్ చూసాను. అసలు కుబేరుడికి టెంపుల్ ఉంటది అని కూడా నాకు తెలియదు అనమాట. ఇక్కడ అది కూడా ఉంది. ఈ స్వాముల్ని చూసారా ఎంత రియలిస్టిక్ గా డిజైన్ చేశారో అసలు. కొన్ని టెంపుల్స్ దగ్గర ఫొటోస్ వీడియోస్ అలో లేవన్నమాట. అందుకే నేను అసలు అవి షూట్ చేయలేదు. బట్ మీరు విజిట్ చేస్తే మాత్రం గుడి మొత్తం తిరగండి. మాకు టైం లేక కొన్ని కొన్ని చూడలేదు. ఇక్కడ ఒక సింహం కనిపిస్తుంది కదా, ఆ సింహం నుంచి మనం లోపలికి వెళ్తే మనకి కనక మహాలక్ష్మి టెంపుల్ ఉంటది అనమాట.
ఆ లోపల మనకి టెన్ రూపీస్కి రెండు దీపాలు ఇస్తారు. సో మనం అష్టలక్ష్ములు ఉంటారు అక్కడ, అష్టలక్ష్ముల దగ్గర ఆ దీపాలు వెలిగించి దండం పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. సో నేను కూడా లోపలికి వెళ్ళి దేవుడిని దర్శించుకొని దీపాలు అయితే వెలిగించాను. కాకపోతే ఒక్క విషయం ఏంటంటే ఇది ప్రైవేట్ టెంపుల్ అంట, గవర్నమెంట్ కి సంబంధించింది కాదు. సో వెళ్ళిన ప్రతి దగ్గర ఏదో ఒకటి మనీకి సంబంధించింది అయితే అడుగుతున్నారనమాట. ఇంకా మేము వెళ్ళినప్పటికైతే కొన్ని స్వాములు ఇంకా విడుములు చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ కొన్ని ప్లేసెస్ లో ఏంటంటే ఇడుములకు వచ్చిన స్వాములకు మాత్రమే అలో ఉంటుంది అన్నట్టు కొన్ని ఉన్నాయి, అక్కడికి మనం వెళ్ళకూడదు అనమాట. ఇంకా బయట మనకి ఏ మొక్కుకి ఎన్ని కొబ్బరికాయలు అన్నట్టు కూడా రాసారనమాట. దాన్ని బట్టి మనం కొబ్బరికాయలు కూడా కొట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే అందరికీ తెలిసిందే కదా, అయ్యప్ప స్వామి ప్రసాదం అంటే చాలా మందికి ఫేవరెట్ అసలు. సో ముందైతే ప్రసాదం కూడా కొనేసుకున్నాము. మీకు స్టార్టింగ్ లో ఒక రథం చూపించాను కదా, ఆ టెంపుల్ కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి ఉంటారు. నాకెందుకో ఈ టెంపుల్ మొత్తం ఒక సెట్ లా అనిపించింది అనమాట. చాలా పెద్ద టెంపుల్ అసలు. మీరు కూడా చూడండి, చూస్తే అచ్చం ఒక సెట్టింగ్ లా ఉంది కదా, బట్ అది రియల్ టెంపుల్. చాలా బాగుంది చూడడానికి బయట నుంచి అయితే. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి మమ్మీ వాళ్ళేమో టీ తాగారు, మేమేమో థమ్స్అప్ తాగామన్నమాట. అక్కడ గుర్తుగా కొనుక్కోవడానికి నాకు పెద్దగా ఏం దొరకలేదు. ఇంకా మొత్తం అన్ని టెంపుల్ని దర్శించుకొని బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మంచిగా ఫొటోస్ తీసుకొని అన్నవరం అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా మేము స్టార్ట్ అయ్యేసరికి సిక్స్ అలా అయిందనమాట. అది ద్వారపూడి నుంచి చూసారా, అప్పటికే ఫుల్ చీకటి అయిపోయింది. ఇంకా మేమైతే మ్యాప్ పెట్టుకొని స్టార్ట్ అయిపోయాము. అన్నవరం మా హస్బెండ్ నేను ఆల్రెడీ వెళ్ళి ఒకసారి సత్యనారాయణ వ్రతం చేయించుకున్నాం అక్కడ. మా మమ్మీ డాడీ వాళ్ళకైతే ఇదే ఫస్ట్ టైం అసలు అన్నవరం రావడం. చూసారా రాగానే ఎంత కళగా కనిపిస్తుందో టెంపుల్ అసలు. మేము అక్కడికి సెవెన్ థర్టీ అలా అయింది అప్పుడు రీచ్ అయ్యామన్నమాట. ఆ టైంలో కూడా చాలా మంది జనాలు ఉన్నారనమాట. ఇంకా పెళ్లిళ్ళ సీజన్ అయితే అన్నవరం అసలు ఈ టైంలో కూడా ఖాళీగా ఉండదు. అన్నవరంలో ఒకటి ఏంటంటే పార్కింగ్ అసలు లోటే ఉండదన్నమాట. పార్కింగ్ కి చాలా పెద్ద ప్లేసెస్ ఉంటాయి. సో మాకు ఇక్కడ కార్ పార్కింగ్ కి బాగా మంచిగా దొరికేసింది వెళ్ళగానే.
ఏడున్నర అవుతుంది, అన్నవరం గుడి దగ్గరికి వస్తున్నాము. చాలా కనువిందుగా ఉంది అన్నవరం టెంపుల్. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం కోసం అన్నవరం టెంపుల్ రావడము. అలాగే మా అల్లుడైన శివాజీ, చాందిని, కూతురు చిన్న కూతురు అయిన నవ్య, భార్య అయిన అమ్మాజీ గారు కలిసి నాతో సహా వస్తున్నాం అన్నవరం టెంపుల్కి. ఓకే.
ఇక్కడైతే స్టార్టింగ్లోనే ఫోన్స్ అవి తీసుకుంటారు అనమాట.
చిటికలే.
కాకపోతే కొంచెం ఖాళీ ఉందని చెప్పి లోపలికి వెళ్ళమని చెప్పారు. లోపలికి వెళ్ళి లైన్ దగ్గరికి వెళ్ళినప్పుడు చేసి ఫోన్స్ అవి తీసుకున్నారనమాట. అక్కడ దర్శనం అయితే మాకు చాలా మంచిగా అయిపోయింది అసలు. మాకైతే ఫుల్ హ్యాపీ. ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చాక ఫోన్స్ అవి కలెక్ట్ చేసేసుకున్నాము. దాని తర్వాత ఈ చెట్టు దగ్గర కొంతమంది దేవుళ్ళు ఉన్నారనమాట. అక్కడ ఏంటంటే ఒత్తులు వెలిగిస్తున్నారు. సో మేము కూడా ఒక కోరిక కోరుకొని ఒత్తులు అయితే వెలిగించాము మేము కూడా అక్కడ. ఇంక ఇవైతే ప్రసాదం తీసుకునే లైన్స్ అనమాట. ఇక్కడ మనం లైన్ కడితే ప్రసాదం ఇస్తారు మనకి. అన్నవరం ప్రసాదం అంటే చాలా మందికి ఇష్టం కదా, నాకు కూడా చాలా ఇష్టం ఈ ప్రసాదం అంటే. ఇంకా ఆ రోజు టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. మేము అక్కడే రెండు పొట్లాలు కంప్లీట్ చేసేసాము, మాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా ఇక్కడ కూడా మనకి చాలా షాపింగ్ స్టాల్స్ ఉంటాయి ఏమైనా షాప్ చేసుకోవడానికి. ఇంకా నేనైతే ఇక్కడ గుర్తుగా ఒక కీ చైన్ కొనుక్కున్నాను. మా హస్బెండ్ ఏమో మా హస్బెండ్ లా ఉండే కీ చైన్ తీసుకున్నారు, నేనేమో నాలా ఉండే కీ చైన్ తీసుకున్నాను. నాది చూసి గనక డాల్ అనుకుంటారో ఏంటో, అది కీ చైన్ అండి.
ఇంకా మాకైతే ఫుల్ ఆకలి అనమాట. ఎప్పుడో మధ్యాహ్నం ఆ భోజనం తప్ప మళ్ళీ ఏం తినలేదు. ఇంక ఇక్కడ దగ్గరలో ఒక హోటల్లో ఆగాము. వీళ్ళేమో మీల్స్ తీసుకుందామని కొందరు, నేనేమో టిఫిన్ తీసుకుందామని. మన గురించి తెలిసిందే కదా, నేనైతే ఇడ్లీ వదలను, నేనైతే ఇడ్లీ తీసుకున్నాను. వాళ్ళు మీల్స్ తిన్న వాళ్ళు తిన్నారనమాట. ఇంకా నైన్ అలా అయింది. కరెక్ట్గా అన్నవరం నుంచి కూడా స్టార్ట్ అయిపోయాము. మాకైతే ఈ రోజు మూడు దర్శనాలు కూడా చాలా మంచిగా అయిపోయాయి. మాకైతే ఏదో తెలియని సాటిస్ఫాక్షన్ అనమాట.
నా పెర్ఫార్మెన్స్ మీకు.
మీకు నచ్చితే లైక్ చేయండి. సరే మరి టాటా, ప్లీజ్ do subscribe.